ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. ఆగస్టు 3వ తేదీ ఆదివారం నాడు తులారాశి వారిని ప్రేమించేవారు దూరం అవుతారు. కానీ ఊహించని అదృష్టం ఎదురు కాబోతూ ఉంది. మరి ఇంతకీ ఆగస్టు 3వ తేదీ ఆదివారం నాడు తులారాశి వారిని ప్రేమించే వ్యక్తి ఏ విధంగా దూరం అవుతారు? ఆ తర్వాత మీ జీవితంలో ఊహించని అదృష్టం ఏ విధంగా మీకు ఎదురవుతుంది?
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
రాబోయే రోజుల్లో మీ యొక్క జీవితంలో జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూస్తేనే ఈ వీడియోకి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు పూర్తి స్థాయిలో అందుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే ఈ వీడియోని స్టార్ట్ చేసేద్దాం. నవగ్రహాల్లో కీలక గ్రహమైనటువంటి కుజుడు సొంత రాశి అయినటువంటి మేషరాశిలోకి ప్రవేశించడం వల్ల 12 రాశుల్లో అత్యంత శక్తివంతమైన పవర్ఫుల్ శక్తి కలిగినటువంటి ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో తులారాశి వారు, వారి సంపాదన ఈ సమయంలో విపరీతంగా పెరగబోతుంది. 12 రాశులకి thularasi అనేది చాలా శక్తివంతమైన రాశి అండి. కాబట్టి మిగిలిన కొన్ని రాశుల్లో కూడా ఈ యొక్క రాశి చాలా ప్రత్యేకమైన రాశి. అయితే కుజుడు మేషరాశిలోకి రావటం వల్ల ఈ రాశి వారికి బాగా కలిసి రాబోతుందన్నమాట. కొన్నాళ్ల నుంచి ఉన్న రుణ సమస్యలన్నీ ఈ సమయంలో తీరిపోతాయి. ఇప్పటి వరకు మీరు ఎన్నో కష్టాలు పడుండొచ్చు, వాటికి ఈ సమయంలో అవి తీరిపోతాయి అన్నమాట. అనుకున్న రీతిలో ఆదాయం కోరుకోగా అంతకు మించిన డబ్బు చేతికి అంది వస్తుంది. వచ్చిన డబ్బును భవిష్యత్తులో రాబడి వచ్చేలా పొదుపు చేస్తే మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. స్టాక్ మార్కెట్ సంబంధిత వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడం వల్ల ఊహించని రీతిలో లాభాలు కలుగుతాయి. కొత్తగా ఆదాయ వనరులు దొరుకుతాయి. పెద్ద మొత్తంలో లావాదేవీలు జరుపుతారు. ఆకస్మిక ధనలాభం అనేది ఉంటుంది. వ్యక్తిగత జీవితంలో, వృత్తి జీవితంలో మంచి పురోగతి ఉంటుంది. ఆస్తుల్లో వాటాలు వస్తాయి. భార్య వైపు, తండ్రి వైపు నుంచి ఆస్తి కలిసి వస్తుంది. లాటరీలు గెలుచుకునే ఛాన్స్ కనబడుతుంది. కొన్నాళ్లుగా వేధిస్తున్న ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు తులారాశి వారు.
కాబట్టి ఈ యొక్క రాశి వారు రాబోయే రోజుల్లో ఎంతో అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. ఇకపోతే ఆగస్టు 3వ తేదీ ఆదివారం thularasi వారిని ప్రేమించే వ్యక్తి దూరం అవుతారండి. అవునండి, మీరు ఎవరినైతే ప్రేమించి వివాహం చేసుకోవాలని అనుకున్నారో వారి ద్వారా మీకు ఎన్నో కలలు కనుండొచ్చు. వారే ఇక జీవిత భాగస్వామి, వారు లేకపోతే నేను లేను అనుకుని మీకు మీరుగా ఎన్నో కలలు కనుండొచ్చండి. కానీ ఈ సమయంలో వారు దూరం అవడం మీకు చాలా మేలు చేస్తుంది. ఎందుకంటే ఆ పర్సన్ టాక్సిక్ పర్సన్ అండి, మీకు అసలు సూటబుల్ కాదు. కానీ మీరు వారితో వారు మంచివారని మీరు నమ్ముండొచ్చు. జీవితంలో వారి ద్వారా మీకు నష్టం కలుగుతుందని తెలిసే ఆ దైవం మిమ్మల్ని విడదీయడం జరుగుతుందండి. కానీ ఈ సమయంలో మీకు ఊహించిన అదృష్టం ఏ విధంగా వస్తుందంటే మరొక జీవిత భాగస్వామి రూపంలో. అంటే ముందు మీరు ఊహించి ఉండొచ్చండి, కానీ వారు మీ జీవిత భాగస్వామి కాదు. అసలు మీ యొక్క జీవిత భాగస్వామి ఎవరో ఈ సమయంలో మీకు దైవం నిర్ణయించడం జరుగుతుంది. కాబట్టి వారిని మీరు స్వీకరించినట్లయితే నిజంగా మీ అంత లక్కీయెస్ట్ పర్సన్ ఉండరండి. వారి ద్వారా మీకు అదృష్టం అనేది పడుతుంది. కాబట్టి ఎవరినైతే దేవుడు మీ జీవితంలోకి పంపిస్తూ ఉన్నారో మీ జీవిత భాగస్వామి వారిని యాక్సెప్ట్ చేయండి, స్వీకరించండి. మీ జీవితంలో అదృష్టాన్ని మీరు చూస్తారు. సో చూసారు కదా thularasi వారు, ఆగస్టు 3న మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.